పర్సెంట్ కమిషన్లు లేదే ఇక్కడ ఏ పని జరగదు అని సొంత పార్టీ ఎమ్మెల్యేలే కుండలు బద్దలు కొడుతున్నారు అట్లాగే సొంత మంత్రులు క్యాబినెట్ సహచరులు స్పష్టంగా చెప్తున్నారు మా మంత్రులు పైసలు తీసుకుంటారు లేకపోతే ఫైళ్ళు కదలై అని చెప్పి పాపం నిజాయితీగా ఒప్పుకుంటున్నారు ఇంకోవైపు సొంత మామ పిల్లనిచ్చిన మామ కాళేశ్వరంలో అవినీతి ఎక్కడిది మన ఎక్కడిది లక్ష కోట్ల ప్రాజెక్టులో తొంభై నాలుగు వేల కోట్లు ఖర్చు అయితే అలా లక్ష కోట్ల కుంభకోణం అని ఎట్లా అంటారు ఇది అసంబద్ధం అని చెప్పి సొంత పిల్లనిచ్చిన మామ చెప్తా ఉన్నారు కాబట్టి ఫ్రస్ట్రేషన్లో రేవంత్ రెడ్డి గారు ఏవేవో చేస్తుంటారు ఏవేవో లీకులు ఇచ్చి ఏదో రకంగా మీడియా మేనేజ్మెంట్ చేసి నేషనల్ హెరాల్డ్ కేసులో చార్జ్షీట్లో పేరు వచ్చిన కొన్ని పత్రికలు అయితే రాయని రాయలేదు మాకు చాలా ఆశ్చర్యంగా ఉంది ఎంత బాగా కవర్ చేసుకుంటూ వస్తున్నారంటే రేవంత్ రెడ్డి గారిని చాలా ఆశ్చర్యం ఉంది ఇట్లా కూడా అని అంటే ఇంత పెద్ద కేసులో ఇంత పెద్ద మ్యాటర్ వస్తే ఒక ముఖ్యమంత్రి పేరు వస్తే ఇదే కేసీఆర్ గారి పేరు ఉంటే రాకపోదురా ఇదే కేసీఆర్ గారి పేరుంటే కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టు కొంతమంది ఓ సంబురాలు చేసుకుంటూ పేపర్ల నిండా తాటికాయంత అక్షరాలతో రాష్ట్రోళ్ళు ఇలా రేవంత్ రెడ్డి గారికి కవరింగ్ ఇచ్చినందుకు ఓ చాలా కష్టపడి కష్టపడి కాపాడుతున్నారు వారందరికీ నేను చేసే విజ్ఞప్తి ఒకటే మీరు ఎన్ని చేసినా ఎంత గింజుకున్నా ఈ మీడియా సంస్థలు ఎంత తాపత్రేయపడ్డా ఆయన మీకు ఎంత అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చినా ఎన్ని రకాలుగా మిమ్మల్ని ఫోన్ చేసి బెదిరించినా ప్రజలకు విషయం అర్థమైపోయింది ఈయన ఒక లొట్ట ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి తను ఏం కాదు అని అర్థమైంది కాబట్టి మీరు కూడా దయచేసి నిష్పక్షపాతంగా వార్తలు ప్రజలకు చెప్పండి లేకపోతే సోషల్ మీడియా ఉంది మీరు చెప్పినా చెప్పకపోయినా సోషల్ మీడియా ద్వారా ప్రజలకు అన్ని తెలుస్తాయి తెలియదు ఇక మేము పిల్లి కదా కళ్ళు మూసుకొని తాగితే తెలియదు అనుకుంటుంది అన్నట్టు మేము రాయకపోతే వార్తనే కాదు మేము రాయకపోతే మేము నొక్కేస్తే ఎవరైనా కూడా చెప్తు వాస్తవాలు చెప్తున్నారు మీకు నేను నేనేం చేయాలి కానీ చాలామంది రాస్తలేరు మరి ఏం చేయాలి మరి మా బాధ మేము చెప్పుకోవాలి కదా ప్రజలకన్నా చెప్పుకోవాలి కదా కాబట్టి మీరు అట్లా అనుకొని మీ భ్రమల్లో ఉన్నంత మాత్రాన మీరు చేయగలిగేది ఏం లేదని కూడా చెప్తూ సహకరించే మిత్రులకు థ్యాంక్ యూ బ్రదర్ మీకు ఒక మాట ఇంత ఇంపార్టెంట్ ఇష్యూ చెప్తే నువ్వు దేవుడు దయ్యనబడి ఇప్పుడు ప్రస్తుతం మాకు తెలంగాణకు పెట్టిన దయ్యం మాత్రం రేవంత్ రెడ్డి ఆ రేవంత్ రెడ్డి అనే దయాన్ని ఎట్లా వదిలించాలనేదే మా తాపత్రయం ఇంకేమన్నా తొందరపడ తొందరపడ అంత యాంగ్జైటీ ఎందుకు ఇంత టెన్షన్ ఎందుకు అంత హడావుడు ఎందుకు నేను చెప్పేది ఏమంటే తెలంగాణకు పట్టిన శని కాంగ్రెస్ తెలంగాణకు పట్టిన దయ్యం రేవంత్ రెడ్డి ఇప్పుడు ఆ దయ్యాన్ని శనిని ఎట్లా వదిలించాలనేది మా టార్గెట్ ఇక మీరు చెప్పే టెన్షన్ ఎందుకే అంతగానో మాట్లాడనే రాదు ఎందుకు అంత తగబడుతున్నాం నేను అనేది ఏమంటే మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి లోక్సభ ఎన్నికలకు ముందు మేము పార్లమెంటు నియోజకవర్గాల వారీగా సమావేశాలు పెట్టాము సమీక్ష సమావేశం ఇక్కడ అసెంబ్లీలో ఓడిపోయాము ఎట్లా ముందుకు పోవాలని చెప్పి దాదాపు పదిహేడు రోజుల పాటు మీరందరూ చూశారు ఇక్కడే వేల మంది కార్యకర్తలతో కూర్చొని దాదాపు ఏడు ఎనిమిది తొమ్మిది పది గంటలు వారితో చర్చించాం ఆ ప్రాసెస్లో చాలామంది డైరెక్ట్గా మైక్లో మాట్లాడిన వాళ్ళు ఉన్నారు కొంతమంది చిట్టీల మీద రాసిచ్చిన వాళ్ళు ఉన్నారు కొంతమంది కేసీఆర్ గారికి ఉత్తరం అందించండి అని చెప్పి ఉత్తరాలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు కాబట్టి మా పార్టీలో వి ఎంకరేజ్ ఓపెన్ కల్చర్ డెమోక్రసీ కాబట్టి డెమోక్రాటిక్ పార్టీ కాబట్టి ప్రజాస్వామిక స్ఫూర్తి ఉన్న పార్టీ కాబట్టి మా పార్టీ అధ్యక్షుల వారికి ఎవరైనా సూచనలు చేయాలనుకుంటే ఉత్తరాలు రాయొచ్చు అదేదో చాలా గొప్ప విషయం అన్నట్టు మీరందరూ అంత బాధపడిపోవాల్సిన అవసరం ఏం లేదు నేను అనేది ఏమంటే మా పార్టీలో డెమోక్రసీ ఉంది కాబట్టి మా పార్టీ అధ్యక్షుల వారికి మా పార్టీ నాయకులు ఎవరైనా సరే అప్పుడప్పుడు సూచనలు సలహాల రూపంలో లిఖితపూర్వకంగా ఇవ్వచ్చు ఓరల్కి ఇవ్వచ్చు రకరకాలుగా ఇవ్వచ్చు అట్లాగే నేను ఒక మాట మాత్రం చెప్తాను ఎవరైనా సరే మనం ఎవరైనా సరే పార్టీలో ఏ హోదాలో ఉన్నా కొన్ని విషయాలు అంతర్గతంగా మాట్లాడాల్సిన విషయాలు అంతర్గతంగా మాట్లాడితేనే బాగుంటుంది పార్టీ ఫోరమ్స్ ఉన్నాయి అధ్యక్షుల వారితో కలిసే అవకాశం ఉంది లేదా ఆఫీస్ బేరర్స్ ఉన్నారు కలిసి చెప్పుకునే అవకాశం ఉంది కాబట్టి అంతర్గతంగానే కొన్ని విషయాలు మాట్లాడితే బాగుంటుంది అది ఎవరు అందరికీ వర్తిస్తుంది వీళ్ళకి వాళ్ళకని కాదు అందరికీ వర్తిస్తుంది తప్పకుండా ఎవరమైనా ఒకటే ఈ పార్టీలో అందరం కార్యకర్తలమే అందరికీ కూడా ఇదే సూత్రం వర్తిస్తుంది కాబట్టి మీరు కూడా దయచేసి ఇంత ఇంపార్టెంట్ ఇష్యూ మాట్లాడితే దీన్ని మళ్ళీ మీరు నా తెలుసు మీ సంగతి యు ఆర్ ఇంటెలిజెంట్ అన్ఫార్చునేట్లీ ఐమ్ ఆల్సో ఇంటెలిజెంట్ కాబట్టి నేనేమంటానంటే మీరు మీరు ఏం పెడతారో మీరు ఏం బిడ్డింగ్ పెడతారో తెల్లరారు నాకు తెలుసు మీ బాధలు కూడా నాకు తెలుసు మీ మేనేజ్మెంట్లోకి ఉండే అవస్థలు నాకు తెలుసు రేవంత్ రెడ్డి గారి ఒత్తిళ్ళు తెలుసు కాబట్టి నేను ఎక్కువ చెప్పను ఒకటి మాత్రం చెప్తాను మా పార్టీలో డెమోక్రసీ ఉంది మా పార్టీలో సలహాలు సూచనలు ఎవరైనా ఇవ్వచ్చు ఎట్లయినా ఇవ్వచ్చు గతంలో పార్లమెంట్ సమావేశాల సందర్భంగా లేఖలు వచ్చినాయి సూచనలు వచ్చాయి అట్లా వచ్చినప్పుడు వాటిని ప్రజాస్వామికంగా స్వీకరిస్తాం థ్యాంక్ యూ మీ అందరికీ థ్యాంక్ యూ మీ నేషనల్ హెరాల్డ్ విషయంలో ఏమైనా అడగదలుచుకుంటే బ్యాక్ టీవీ కానీ ఇంకో టీవీ కానీ అడగచ్చు నేషనల్ హెరాల్డ్ విషయంలో ఏమైనా మాట్లాడదలుచుకుంటే మాట్లాడండి చెప్తాను మిగతా విషయాలు ఆల్రెడీ నేను చెప్పాను అంతకంటే చెప్పాల్సిన వస్తుంది నేషనల్ హెరాల్డ్ విషయంలో యంగ్ ఇండియా విషయంలో మీ కుంభకోణం విషయంలో మీకు ఏమైనా అడగదలుచుకుంటే అడగండి ఓకే అన్ని పార్టీలో ఉంటారు రేవంత్ రెడ్డి కోవట్లు ఉంటే ఉండొచ్చు ఏముంది అందులో విల్ ఎక్స్పోజ్ దెమ్సెల్స్ కోవర్ట్స్ విల్ ఎక్స్పోజ్ డ్యూ కోర్స్ ఆఫ్ టైం ఎందుకు తొందర ఎందుకు yes thank you finally <laughs> yes we'll wait for a month we'll wait for a month no no we'll wait for a month let's see if uh, the enforcement directorate or government of india will actually move because this is a serious matter we are already the leader of opposition of the country lok sabha floor leader or not floor leader but opposition leader has been named so therefore uh, we'll have to wait and see what action they'll pursue if they don't because not just uh, Mr. Rahul Gandhi, but Mr. Revans Mr. D.K. Shivkumar, many of them have been named. But so far, everybody has been tight-lipped, both Government of India and also Mr. Ravan Reddy and Rahul Gandhi. So we'll wait to see what, uh, you know, they have to say what the agencies will do. Thank you.